హాయ్ అండి. మీరు పెనమలూరు, పోరంకి, కానూరు, ఈ బెంజ్ సర్కిల్ లోపల ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఈ ఈ వీడియో యూజ్ అవుతుందండి. ఇది ఆర్ఆర్ దర్బార్ రెస్టారెంట్ అని చెప్పేసి క్యాప్ తాడిగడప అండి. మీకు నియర్ బై అంటే క్యాపిటల్ హాస్పిటల్ దగ్గర. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ హోటల్. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో కొంచెం హోటల్స్లో ఫుడ్ అది బాగోట్లేదు అని చెప్పేసి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి కదా. అంటే వెళ్ళి తినడానికి కూడా చాలామంది ఇష్టపడట్లేదు. సో అలా చూసుకుంటే ఈ హోటల్ అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే అంటే రెగ్యులర్గా అయితే ఏం తినము, ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి అలా ఒకసారి అయితే విజిట్ చేస్తామన్నమాట. ఇక్కడ మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందేమో అన్నట్లుగా నేను షూట్ చేశాను. మనకి రాగానే ఎంట్రన్స్లో అయితే మనకి ఈరోజు మెనూ ఏంటి అని చెప్పేసి డైలీ చేంజెస్ ఉంటాయండి మెనూలో. ఆ రోజు స్పెషల్ బట్టి బోర్డు పెడతారు. మనకి ఏది కావాలంటే అది మనం ఆర్డర్ చేసుకోవచ్చు. మనం వెళ్ళిన తర్వాత ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో మనకి అప్పటికప్పుడు కుక్ చేసి ఇస్తారండి. కుక్కర్ పలావ్ దగ్గర నుంచి starters, desserts, biryanis, soups, everything ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఆర్ఆర్ జాయింట్స్ అని చెప్పేసి చాలా బాగుంటాయి. స్లైస్ చికెన్ అంటే మేము తినేవి. ఇంకా అలా ఎవరిష్టం వాళ్ళదండి. స్టార్టర్స్ కూడా చాలా బాగుంటాయి. బిర్యానీస్ అయితే ఆర్ఆర్ దర్బార్కి స్పెషల్గా ఉంటుందండి. రాయల్ బిర్యానీ అని చెప్పేసి చాలా బాగుంటుంది. సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. ఒక ఫోర్ మెంబర్స్ తినొచ్చు. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది చక్కగా ఫుల్గా. అంటే దానిలో జాయింట్స్ వస్తాయి, కర్రీ సపరేట్గా వస్తుంది, బోన్లెస్ కర్రీ వస్తుంది, జాయింట్స్ వస్తాయి. ఫోర్ ఫోర్ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుందండి. మాకైతే మేము ఫైవ్ మెంబర్స్ వెళ్తాము. మా మామయ్య గారు, మేము, ఇద్దరు పిల్లలు. మా మామయ్య గారు అయితే అస్సలు బయట ఫుడ్ అంటే ఎంత బాగున్నా అస్సలు తినరు. మాతో పాటు జస్ట్ వస్తారనమాట. ఎప్పుడన్నా తింటే కర్డ్ రైస్ అలా తింటారు తప్ప రిమైనింగ్ అసలు ఏం తినరు. మేమైతే ఫుడ్ అయితే ఎక్కువ స్టార్టర్స్, రెండు బిర్యానీలు, అంతకు మించి ఏం తినమండి. నైట్ టైం అసలు ఫుడ్ చాలా తక్కువ కదా, సో పిల్లలు కూడా ఎక్కువ ఏం తినరు. మేము తిన్న వాటిలో మంచి ఫుడ్ చక్కగా ఆర్డర్ ఇచ్చుకొని తింటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, జాయింట్స్ మన కేఎఫ్సి టైప్ వస్తాయి. దీనిలో వెట్, డ్రై అలా కూడా ఉంటాయండి. మన ఇష్టం అనమాట, మనం చెప్పుకునే దాన్ని బట్టి. మెనూ బుక్ మన ఇష్టం అండి, సెలెక్ట్ చేసుకుని ఏది ఆర్డర్ ఇచ్చినా మనకి ట్వంటీ మినిట్స్లో వేడి వేడిగా అప్పటికప్పుడు వండి సర్వ్ చేస్తారు. అదైతే నాకు బాగా నచ్చింది. అంటే మనకి ఫ్రిడ్జ్లో ఈ నిలవ అలా ఏమి ఉండదండి. మనం తింటుంటే కూడా తెలుస్తుంది అనమాట. మనకి వేడి చేసిందిను నెక్స్ట్ మనకి కుక్ చేసిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా, అది తెలిసిద్ది. సో మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి విజిట్ చేయండి అండి, చాలా బాగుంటుంది. నా ఒపీనియన్ ప్రకారం అయితే విజిట్ చేయొచ్చు. మేము చూడండి రెండు బిర్యానీలు ఒక స్టార్టర్ తిన్నాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సంథింగ్ ఎంత అయింది, ఫార్టీ సిక్స్ అలా అయిందనమాట. సో సింపుల్గా తక్కువ బడ్జెట్లో కడుపు నిండా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చండి. సిట్టింగ్ అంబియన్స్ చాలా బాగుంటుంది. సో ఏమన్నా నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గరున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి మెసేజ్ చేయండి. Thank you for watching.